వాళ్ళు ఎందుకు వచ్చా జ్యోతిలక్ష్మి కోసం తనంటే నాకు ఇష్టం ఎంత ఇష్టం నీకు తెలియనంత ఇష్టం పేరేంటి సత్య ఏం చేస్తుంటా జాబ్ సాఫ్ట్వేర్ ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ హండ్రెడ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు వందలు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలను వదిలేసి ను నా దగ్గరికి వస్తావా ఏంటలా చూస్తున్నా ఒకసారి నన్ను ఎలా ఇలా ఒకసారి నడు మీద ఇలా ఇలా ఎలా అను ఇలా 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 నువ్వు ఎక్కడ టచ్ చేసినా నేను పులకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూతులా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఏడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్క్అౌట్ అవుతుంది అదే నాకు అలాగే అంత పిచ్చితనంలా కనిపిస్తున్నానా జేబులో లెటర్ పెట్టాను చదివా అది చదువుదాం అనుకునే సరికి ఆహా అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి వేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్

నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఇవ్వగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు అమ్మా హలో కాంట్రాక్ట్ హోతే భేజ్ సింగే లడ్కీకో డోన్ వరీ అక్క లడ్కీ అచ్చి అచ్చి కామ్ కర్ రీ హై ఓకేనా ఓకే థాంక్యూ ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను పెళ్ళేంటి యు మీన్ షాదీ ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఓకే ఎఫ్ఐఆర్ ఉంటేనే తట్టుకోలేరు రోజుకు ఎఫ్ఐఆర్ ఉంది నాకు ఎటా చేసుకుంటావు పెళ్ళి నేను వేస్యని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోస్ తీరిపోద్ది నాది మోజ్ కాదు ఫ్రెండ్ మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్ళి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు లవ్ యూ ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ టూ మచ్ నేను చచ్చే వరకు ఉంటా నువ్వు ఉంటావో డోంట్ తెలియదు గాని సౌండింగ్ చాలా బాగుందిరా ముద్దు వస్తావా రావా చాలా ఎక్కడికి తీసుకెళ్తావో తీసుకెళ్ళరా మీకు మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను

ఏరా చానా ఇంకా కావాలా లే లే నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లిళ్లు చేద్దాం అనుకునారరా పాండు ఏ ఇట్లా ఇట్లా बोलరా ఇట్లా ఇట్లా बोलరా నేను ఇట్లా కొర్తా ఇట్లా కొర్తా రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావురా లేకపోతే చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అదిరా అనవసరంగా తీసుకెళ్ళాను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంట తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ రాది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్స్ వైపు ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా ఏ నీలాంటి టోల్లో పది మంది తగిలితే కంపెనీ కుల్లారైపోతుంద్రా ఏ కంపెనీ ఏ అండ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్లు కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ షిఫ్ట్లో అండి కొంపచ్చేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ హవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడి చస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నే ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడి నుంచి జ్యోతిలక్ష్మిని బయటికి బయటికి తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను చేయను సరేరా